మీరు Abraham సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు కనుక నన్ను చంప వెదకుచున్నారు. సో Abraham మాకు తండ్రి అని ఎలా అంటారు? అబ్బే మీకు తండ్రి కాదంటాడు. ఇట్లాగా మళ్ళీ మీకు తండ్రే కానీ మీరు Abraham బిహేవ్ చేయలేదంటాడు. సో ఇవన్నీ మనం చూస్తాం. సో ఎవరికి తండ్రి? ఒకసారి జక్కయ్య ఇంటికి యేసయ్య వెళ్ళాడు. జక్కయ్య గారు చెట్టు ఎక్కితే ఈయన రా మీ ఇంటికి వస్తానన్నాడు, వచ్చాడు. జక్కయ్య ఇంకా ఈయన ఏం మాట్లాడకుండానే అన్నాడు, ప్రభువా నేను సగం ఆస్తి పేదలకు ఇచ్చేస్తున్నాను, ఇలా ఇలాగా, ఒకవేళ నేను ఏమన్నా నాకు తెలియకుండా అన్యాయంగా తీసుకుంటే ఒకవేళ నేను దాన్ని సెటిల్ చేస్తానని చెప్పాడు. అతడేం అన్యాయస్తుడు కాదు. సో యేసుక్రీస్తు వారు అక్కడ అన్నాడు ఆ లూకా సువార్త 19వ అధ్యాయంలో, ఇతడును Abraham కుమారుడే అన్నాడు. ఎందుకు అన్నాడు అన్నమాట? Abraham సంతానమే కదా జక్కయ్య, ఇశ్రాయేలీయుడే కదా. ఇతడును Abraham కుమారుడు అంటే Abraham కుమారుడే అంటే ఇప్పుడు వరకు Abraham కుమారుడు కాదని. ఏ Abraham కుమారుడు కాదు, శరీర విధానంలో Abraham కుమారుడే కానీ మారు మనసు విషయంలో Abraham కుమారుడు కాదు. ఒక ఆమె వచ్చింది, చాలా నడుము వంగిపోయింది, చాలా ఇబ్బంది పడుతుంది. కుమారి నిన్ను దేవుడు స్వస్థపరచాడు కదా, ఈమె Abraham కుమార్తె ఆమె. ఆ తర్వాత అపోస్తుడైన పౌలు చాలాసార్లు ఇది చేసి ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే మారు మనసు పొందుతారో వారికి Abraham తండ్రి అని చెప్పాడు. సో కాబట్టి ఈ అవగాహన అంటే ఫిజికల్గా చాలా జనాంగాలకి Abraham తండ్రి, కానీ యాక్చువల్గా ఎవరికి అసలైన తండ్రి అంటే దేవుడు వాగ్దానం చేశాడు, లెక్కింప సఖ్యము గాని ఇసక రేణువుల వలె నీ సంతానాన్ని నేను విస్తరింపజేస్తాను. ఎవరి గురించి చెప్పాడు అది అంటే ఈ జనాంగాలన్నిటి కోసం కాదు, ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరూ Abraham తండ్రి అవుతాడు, విశ్వాసులకు తండ్రి.